క్యూబా విప్లవం అప్పుడు ఆ రోజు పరిస్థితులు వేరు, ఆ రోజు సాయుధ పోరాటం చేయాల్సినటువంటి పరిస్థితులు ఖచ్చితంగా వచ్చాయి. కాలానుగుణంగా పరిస్థితులకు అనుగుణంగా మనల్ని మనం మార్చుకోకుండా ఒకే పందాలో ముందుకు వెళ్తే ఆ సిద్ధాంతానికి అర్థం లేకుండా పోతుంది.
అసలు ఒకటండి, రాచరికము, నియంతృత్వము, ప్యాసిజం ఇలాంటివి ఉన్నప్పుడు, ఎన్నికల వ్యవస్థే లేనప్పుడు సాయుధ పోరాటం తప్ప మార్గం లేదండి.
లేదు లేదు, అవకాశం లేదు,
నువ్వు అప్పుడు నువ్వు ఇంకేదన్నా మాట చెప్పిన తప్పే.
తప్పే.
నీకు రాజ్యం కావాలనుకున్నప్పుడు నీకు ఇంకేముంటుంది?
నియంతృత్వం ఉన్నప్పుడు ఇంకా అసలు చెప్పుకోవడానికి కూడా లేదు కదా.
ఏం లేదు కదా.
ఈరోజు ప్రజాస్వామ్యంలో ఉన్నాం
కాబట్టి అసలు ఎన్నికలు కావాలి అని పోరాటం చేయటం అసలు విప్లవం అండి.
అంతే కదా.
ఎన్నికలు లేకుంటే ఎన్నికలు కావాలని పోరాటం చేయాలి, కానీ ఉన్న ఎన్నికలు పోవాలని విప్లవం చేయటమే నాకైతే మేము ఆశ్చర్యపోయేదన్న ఇప్పుడు అనుకుంటాను.
ఎస్ ఎస్, అంటే అది పూర్తిగా మీరు అవగతం చేసుకున్న తర్వాత ఆలోచనలన్నీ మీకు వచ్చాయి.
అందుకోసమే ఇదంతా ఎట్లొచ్చింది మాకు? ఓ ఎక్కడో మనం మిస్ అయినాం, ఎందుకు ఇంత మనం ఎట్లా అంటే మనం అంతా ఉటోపియన్గా ఆలోచించినాం
మోరోవర్ అప్పటి వరకు మీరు ఏం ఆలోచించారంటే ప్రజలందరూ మనల్ని నెత్తిన పెట్టుకుంటారన్న ఆలోచనతో ఉన్నటువంటి మీరు ప్రజలే మనల్ని వ్యతిరేకించేంతలా అసలు మనం ఏం చేస్తున్నాం అని సరైన మార్గంలో వెళ్తున్నామని పునరాలోచించుకున్నారేమో.
అంతే కదండి. ప్రజలందరూ ఎక్కడున్నారండి? అసలు మేము అడవులు దాక్కోవటం ఏంటి? మేము అనుకున్నది కూడా అదే, అడవులు మనం ఉండటం ఏంటి, ప్రజలందరూ బయట ఉంటే ఊర్లలో ఉంటే ఉండటం ఏంటి అసలు ఇది అని ఇవన్నీ ఎప్పుడూ ఆలోచించిన, మొట్టమొదటి ఏం ఆలోచించలే.
అదే కదా. సమస్యలు ఊర్లలో ఉంటే మీరు అడవుల్లో ఉంటే ఏం చేస్తారు? ఓకే,
ఇవన్నీ ప్రాక్టీసులన్నీ అర్థమైనాయి మాకు. ఇప్పుడు మేము చాలా ఈజీగా చెప్తాం, వాళ్ళు కూడా అనుకుంటారు ఏంది ఈయన ఏదో పెద్ద చెప్తాడని.
అంతే.
కానీ నేను ఇవన్నీ అనుభవించాను, అనుభవించటమే కాకుండా చర్చించాను.
కానీ అనుభవించారు మీరు, ఇవన్నీ అనుభవించే వచ్చారు కదా. ఎస్,
ఇంకొకటండి, చైనాపై అరుణతారని మావో జీవితం మీద ఎడ్గార్ స్నో అనేటతను ఒక బుక్ రాశాడు. దాన్ని రెడ్ స్టార్ ఓవర్ చైనా అని ఆ బుక్కు, దాన్ని తెలుగులో చైనాపై అరుణతారని ఆ బుక్ ఉంటుంది. ఆయన ఎడ్గార్ స్నో ప్రశ్నిస్తాడు, ఇంత రక్తపాతం, ఇన్ని వేల మంది చచ్చిపోతున్నారు, ఏంటి ఇదంతా ఈ సాయుధ పోరాటం అంటే ఏం చేయాలి మేము, మాకు ఎన్నికలు ఉన్నట్టయితే మాకు ఈ గోస ఎందుకు ఉండేది అంటాడు మావో.
అంతే అంతే కదా.
అసలు మన దగ్గర ఉండంగానే మనం ఎందుకు చేస్తున్నాము అసలు అర్థం కాదు.
మనం ఎందుకు ఇబ్బంది పడుతున్నాం? ప్లస్ కొరియా వంటి దేశాల్లో విప్లవాలు వచ్చాయంటే ఓకే, అక్కడ ఉన్న పరిస్థితులకు అనుగుణంగా వచ్చాయనుకోవాలి. ప్రజాస్వామ్యం ఉన్న దేశంలో ఎన్నికలు వద్దని చెప్పుకోవడం కంటే మూర్ఖత్వం ఏముంది?
ఇంతెందుకంటే నేపాల్లో కూడా ఇంతకంటే పెద్ద ఎత్తున సాయుధ పోరాటం చేసి, ఇప్పుడు మావోయిస్టు చేసిన దానికంటే పెద్ద సాయుధ పోరాటం చేసే అది తప్పు, ఇక లాభం లేదని మళ్ళీ ఎన్నికలకు వచ్చి ఇప్పుడు ప్రచండ ఇల్లంతా కూడా అధికారానికి కూడా వచ్చాను, మీరందరూ చూసారు.
అవును,
ఇప్పుడు శ్రీలంకలో కూడా చూడరాదండి, సాయుధ పోరాటం చేసిన వాళ్ళే వాళ్ళంతా, ఇక లాభం లేదని ఇప్పుడు ఎన్నికలకు వచ్చేసిండ్రు, గెలిచిండ్రు, బ్రహ్మాండంగా గెలిచిండ్రు.
అంతే కదా.
లాటిన్ అమెరికా దేశాలలో కూడా సాయుధ పోరాటం చేసిన వాళ్ళే తర్వాత మళ్ళీ ఎన్నికలకు వచ్చింది.
అవును.
కాబట్టి ఇవాళున్న పరిస్థితిలో
ఇప్పుడు మనము ఈరోజు అంటే ఆయా దేశాలు